వ్యవసాయంలో అనేక ఆధునిక విధానాలు అందుబాటులోకి వచ్చాయి. రైతుల్లోనూ చైతన్యం పెరిగింది. సేద్యంలో కొత్త పద్ధతుల్ని అవలంబిస్తూ సత్ఫలితాలను సాధిస్తున్నారు. కానీ చాలా ముఖ్యమైన మట్టి పరీక్షలు చేయించటం, దానికి అనుగుణంగా నేలకు పోషకాలు అందించటం అనే విషయాన్ని రైతులు విస్మరిస్తున్నారు. ఇటు ప్రభుత్వ సంస్థల నుంచి పెద్దగా పట్టింపు లేకపోవడం, అదేవిధంగా రైతులకు భూ పరీక్షల మీద నమ్మకం లేకపోవడం వల్ల ఈ అంశాన్నే వదిలేశారు. చాలామంది రైతులు వారికి తెలిసిన జ్ఞానంతో పంటలకు ఎరువులను అందిస్తున్నారు. కానీ వాస్తవానికి శాస్త్రపరంగా భూమికి ఏం కావాలి, పంటలకు ఏం అందించాలి అన్న విషయం తెలుసుకుని దాన్ని బట్టి ఆయా పోషకాల్ని అందించాల్సి ఉంటుంది. కానీ రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ రైతులు మట్టి పరీక్షల్ని ఆచరణలో పెట్టలేకపోతున్నారు. ఈ మట్టి పరీక్షలు చేయించకపోవటం వల్లే రైతులు చాలా రకాలుగా సమస్యల్ని ఎదుర్కొంటున్నారు. భూ భౌతిక రసాయనిక లక్షణాలపై సరైన అవగాహన లేకపోవటం వల్లే ఎన్ని ఎరువులు వాడినా రైతులు ఆశించిన పంట దిగుబడులు పొందలేకపోతున్నారు. రైతులు భూ స్వభావానికి అనుగుణంగా పంటలు పండించాలి. అదేవిధంగా పంటకు అనుగుణంగా భూ స్వభావాన్ని, భూసార స్థితిని మార్చుకోవాలి. ఈ రెండు విషయాలపై అవగాహన ఏర్పడాలంటే రైతులు తప్పనిసరిగా భూసార పరీక్షలు చేయించాలి. పంటలు సాగు చేసే కంటే ముందే రైతులు మట్టి పరీక్షలు చేయించుకుని నేలలో పోషక లభ్యతను గుర్తించి తదనుగుణంగా నేల గురించి, నేల సారం గురించి తెలుసుకోవాలి. ఇందుకు సరైన సమయం ఇదే. వేసవిలో పంటల సాగు పెద్దగా ఉండదు కాబట్టి ఖరీఫ్కు సిద్ధమయ్యే రైతులు మట్టి పరీక్షలు చేయించుకోవటానికి ఇదే ప్రస్తుతం సరైన సమయం. రైతులు పంట పొలం నుంచి మట్టి నమూనాల్ని సేకరించి మట్టి పరీక్ష కేంద్రాల్లో అందజేయాలి. రైతు పొలం నుంచి సేకరించిన మట్టి నమూనాలకు ల్యాబుల్లో భౌతిక, రసాయన పరీక్షలు నిర్వహిస్తారు. ఆ నమూనాల్లోని సస్య పోషక పదార్థాల పరిమాణాన్ని లెక్కగడతారు. ఆ తర్వాత వివిధ పంటల్లో అధిక దిగుబడులు సాధించేందుకు రైతులు ఎలాంటి పోషకాలు అందించాలో సూచనలు అందిస్తారు. చాలామంది రైతులు మట్టి పరీక్షలు అనగానే పొలంలో వారికి తోచిన విధంగా మట్టి సేకరించి వాటిని ల్యాబ్స్కు చేరవేస్తుంటారు. ఇలా చేయటం వల్ల పూర్తి స్థాయిలో నేలలో ఏమున్నాయో ఏం లేవో తెలుసుకోలేం. మట్టి పరీక్షల కోసం సేకరించే మట్టి నమూనాల్ని సేకరించేందుకు ఓ పద్ధతి ఉంది. పొలానికి ఒక మూలన సరిపోతుంది. అయితే పొలం మరీ పెద్దదిగా ఉంటే ప్రతి 5 ఎకరాలకు ఒక నమూనా చొప్పున తీసుకోవాలి. నేల నిర్మాణం, రంగు, మురుగునీటి పారుదల సౌకర్యం, నేల ఏటవాలు, స్వభావం, పంటల సరళి, యాజమాన్య పద్ధతులు వంటి విషయాల్లో తేడా ఉంటే పొలం చిన్నదైనప్పటికీ వేరువేరు నమూనాల్ని సేకరించాల్సి ఉంటుంది.
మట్టి నమూనాల సేకరణకు ముందు నేలపై ఉన్న గడ్డి, చెత్త, కలుపును తీసేయాలి. ముందుగా పొలంలోని వి ఆకారంలో గుంత తీసుకోవాలి. వరి, మొక్కజొన్న, చెరుకు, జొన్న వంటి గడ్డి జాతుల పంటల పొలాల్లో 15 సెంటీమీటర్ల లోతులో గుంతలు వేసుకోవాలి. ఇక లోతైన వేరు వ్యవస్థ ఉన్న పత్తి, వేరుశెనగ, అపరాలు, కూరగాయల పంటల్లో 30 సెంటీమీటర్ల వరకు గుంతలు తీసుకోవాలి. గుంతలు తీసిన తర్వాత పైపొర నుంచి కింది వరకు ఒక పక్క నుంచి మాత్రమే మట్టిని సేకరించాలి. ఆ మట్టిని గోనె సంచి లేదా ఏదైనా సంచి పైన వేసి 4 భాగాలుగా వేసుకోవాలి. అందులో ఎదుటి భాగాలు తీసుకుని మిగిలిన భాగాల్ని విడిచిపెట్టాలి. ఈ విధంగా 2 సార్లు చేసి అరకిలో మట్టి నమూనా వచ్చే వరకు వేరు చేయాలి. ఈ సేకరించిన మట్టి నమూనాల్ని ల్యాబ్లకు పంపించి టెస్టులు చేయించాలి. ప్రతి రైతు ఈ విధానాన్ని అనుసరించి మట్టి నమూనాల్ని సేకరిస్తే నేలలో పోషకాల స్థాయిలను పూర్తిగా తెలుసుకోవచ్చు. ఎక్కడ పడితే అక్కడ మట్టి నమూనాలు సేకరించకూడదు. పంట కాలువల్లో మట్టిని తీసుకోకూడదు. అదేవిధంగా చెట్ల కింద ఉన్న పొలం మట్టి కూడా మట్టి పరీక్షలకు పనికిరాదు. పంటకు అవసరమైన ఎరువు వేసిన చోట నీరు నిలిచే పల్లపు స్థలాల్లో మట్టిని తీయకూడదు. పొలంలో అక్కడక్కడ చౌడు ప్రాంతంగా ఉన్న అనుమానం కలిగితే అక్కడి నుంచి ప్రత్యేకంగా నమూనాలు తీసి వేరుగా చౌడు లక్షణాల పరీక్షలకు పంపించాలి. మట్టిని సేకరించడానికి యూరియా సంచుల్ని అస్సలు వాడకూడదు. ఇన్ని జాగ్రత్తలు తీసుకుని మట్టి పరీక్షలు చేయిస్తేనే సరైన రిజల్ట్ వస్తుంది. ఈ విధంగా మట్టి నమూనాల్ని సేకరించి రైతు పేరు, survey number, Aadhaar number, phone number, గ్రామం, మండలం వంటి వివరాల్ని రాసి మట్టి పరీక్షా కేంద్రంలో ఇవ్వాల్సి ఉంటుంది.